Hello everyone, welcome to Devi Food Court. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నిమ్మకాయ పచ్చడి. ఈ పచ్చడి రైస్లో కలుపుకుని తినడానికి బాగుంటుంది. ఇంకా పెరుగన్నంలోకి అయితే మంచి కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఇంకా దోశలో కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా నిమ్మకాయ పచ్చడిని ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇక్కడ నేను పచ్చడి కోసం అయితే పదిహేను నిమ్మకాయలను అయితే తీసుకున్నాను. రసం కోసం అయితే ఆరు నిమ్మకాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఈ నిమ్మకాయల్ని శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకుని తడి లేకుండా ఒక పొడి క్లాత్తో తుడుచుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. పది నిమిషాల తర్వాత ఇప్పుడు ఈ నిమ్మకాయల్ని కట్ చేసుకోవాలి. అనేది అసలు ఉండకూడదు. నిమ్మకాయల్ని ఈ విధంగా నిలువుగా కట్ చేసుకోవాలి. ఒక నిమ్మకాయని ఈ విధంగా నాలుగు ముక్కల కింద అన్నా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఎనిమిది ముక్కల కింద అన్నా కట్ చేసుకోవచ్చు. నేను ఎనిమిది ముక్కల కింద అయితే కట్ చేసుకున్నాను. నిమ్మకాయలు కట్ చేసుకునేటప్పుడే లోపల ఉండే గింజల్ని కూడా తీసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఒక గిన్నెలోకి ఆరు కాయలు నిమ్మకాయ రసాన్ని అయితే తీసుకోవాలి. రసం ఎక్కువ ఉంటే ఒక ఆరు కాయల రసం అయితే సరిపోతుంది, లేదంటే ఎనిమిది కాయల రసం అయితే తీసుకోవాలి. ఈ విధంగా రసం కూడా తీసుకుని పక్కన పెట్టుకోండి. చేసుకున్న నిమ్మకాయ ముక్కలు ఒక ప్లాస్టిక్ కంటైనర్లో కానీ లేదంటే గ్లాస్ జార్లో కానీ వేసుకోండి. స్టీల్ దాంట్లో మాత్రం అసలు వేసుకోకూడదు. ఈ విధంగా నిమ్మకాయ ముక్కల్ని ఒక కంటైనర్లో వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి వన్ ట్వంటీ గ్రామ్స్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపుని వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తీసుకున్న నిమ్మకాయ రసం వేసుకుని స్పూన్తో మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి ఒక త్రీ డేస్ పక్కన పెట్టుకోవాలి. సెకండ్ డే కూడా మూత ఓపెన్ చేసి ఈ విధంగా స్పూన్తోని ముక్కలు మొత్తం అంతా బాగా కలుపుకుని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ఒక త్రీ డేస్ పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు థర్డ్ డే అయితే చూపిస్తున్నాను. ముక్కలు అయితే చక్కగా ఊరాయి. ఇప్పుడు ఈ ముక్కల్ని ఒక ప్లాస్టిక్ కవర్ పైన పలచగా ఆరపెట్టుకోవాలి. ఎక్కువగా ఎండ ఉంటే ఒక రోజు లేదా రెండు రోజులు ఆరపెట్టుకోవాలి, లేదంటే ఒక నాలుగు రోజులన్నా ముక్కలను అయితే ఆరపెట్టుకోవాలి. ముక్కలు బాగా ఆరితే పచ్చడి అనేది త్వరగా పాడవకుండా ఉంటుంది. ఈ నిమ్మకాయ రసాన్ని ఒక రోజు ఎండలో ఆరపెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఎండ ఉంది, ఇక్కడ నేను రెండు రోజులైతే నిమ్మకాయ ముక్కలను అయితే ఆరపెట్టుకున్నాను. ఈ విధంగా కొద్దిగా డ్రైగా అయిపోతుంది. ఇప్పుడు ఈ నిమ్మకాయ రసాన్ని అయితే ఒక రోజు ఆరపెట్టుకున్నాను. నిమ్మకాయ ముక్కల్ని ఈ రసంలో వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి పక్కన పెట్టుకోండి. సిక్స్ మంత్స్ వరకు నిమ్మకాయ ముక్కలు అనేవి పాడవకుండా ఉంటాయి. మనకు నచ్చినప్పుడు తాలింపు వేసుకో. నేను తక్కువ పచ్చడి పెడుతున్నాను కాబట్టి తాలింపునైతే వేసేస్తున్నాను ముక్కలన్నిటికి.
కోవచ్చు.
స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులోకి వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఆయిల్ని వేసుకోండి. పచ్చళ్ళకి ఎప్పుడు పప్పుల నూనె బాగుంటుంది కాబట్టి ఇక్కడ నేను వేరుశనగ నూనె అయితే వేసాను. నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు, రెండు ఎండుమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకుని వేసుకుని తాలింపుని ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక ఇరవై వెల్లుల్లిపాయ రేకల్ని పైన పొట్టు తీసి వేసుకుని ఒక్కసారి ఫ్రై చేసుకోండి.
వెల్లుల్లిపాయలు ఫ్రై అవ్వక్కర్లేదు. ఈ ఆయిల్ పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సిక్స్టీ గ్రామ్స్ వరకు కారం వేసుకోండి. ఒక కప్పులో మెజర్ చేసుకోవాలంటే హాఫ్ కప్ నుంచి ముప్పావు కప్పు వరకు కారం వేసుకోవాలి. హాఫ్ కప్ కారం అయితే కరెక్ట్గా సరిపోతుంది. కారం కొంచెం ఎక్కువ తినేవారైతే ముప్పావు కప్పు వరకు కారం వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని ఇప్పుడు ఇందులోకి నిమ్మకాయ ముక్కల్ని వేసుకుని ఈ నిమ్మకాయ ముక్కలు మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఆయిల్ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే నిమ్మకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ విధంగా నిమ్మకాయ ముక్కలకి పూర్తిగా కారం పట్టేటట్టు కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి నిమ్మకాయ రసం వేసుకోవాలి. నిమ్మకాయ రసం వేసుకున్నాక మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్ సరిపోకపోయినా కొద్దిగా ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనేమీ యాడ్ చేయలేదు, కరెక్ట్గా సరిపోయాయి. పచ్చడి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఈ పచ్చడిని ప్లాస్టిక్ కంటైనర్లో కానీ గ్లాస్ కంటైనర్లో కానీ స్టోర్ చేసుకోవాలి. స్టీల్ కంటైనర్లో అసలు స్టోర్ చేసుకోకూడదు, తడి అనేది అసలు ఉండకూడదు. పచ్చడి ఒక రోజు ఆగిన తర్వాత టేస్ట్ చేయండి, సూపర్గా ఉంటుంది. ఏ పచ్చడి మనం కలుపుకున్నా ఈ విధంగా లాస్ట్లో కొద్దిగా రైస్ యాడ్ చేసుకుని పచ్చడిలో కలుపుకొని తినడం అలవాటు కాబట్టి ఇక్కడ నేను కూడా అలాగే చేస్తున్నాను. టేస్ట్ అయితే కరెక్ట్గా సరిపోయింది, సూపర్గా ఉంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఈ విధంగా పచ్చడిని ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.